నమస్కారం అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మనం నవంబర్లో కార్తీక మాస విశిష్టత గురించి, శివ విశిష్టత గురించి, శైవుల విశిష్టత గురించి మొత్తం క్లియర్గా ఆ పర్వదినాలు అనేవి తెలుసుకోవడం జరిగింది. మళ్ళీ కార్తీక మాసం తర్వాత అంతటి విశిష్టమైన మాసం మళ్ళీ వచ్చిందండి, అదే మాఘమాసం. 2025లో మాఘమాసం జనవరి 30 నుంచి ఫిబ్రవరి 28 వరకు ఉందండి. సో మనం ఈ మాఘమాసంలో ఉన్న విశిష్ట పర్వదినాలు ఏంటి, ఏ టైంలో ఏం చేయొచ్చు, మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను. మీకు వీలున్నప్పుడు చేసుకోండి పూజలు, అవి ఎలా ఏంటి మీకు డేట్స్ అవి చెప్తాను, అవి మీరు చూసుకోండి. అలాగే ఆ రోజు ఉన్న విశిష్టత ఏంటి, మనం ఎలా చేయొచ్చు అనేది కూడా ఇంతకుముందు వీడియోల్లో మనం చెప్పుకోవడం జరిగింది మా కార్తీక మాసం గురించి. అలాగే మాఘమాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం మాఘమాసం కూడా. సో ఈ మాఘమాసం అంటేనే మీ అందరికీ చాలామంది తెలిసిన విషయం ఏంటంటే శుభముహూర్తాలన్నీ మాఘమాసంలోనే ఉంటాయి. చూడండి, పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి మాఘమాసంలో, ఎందుకంటే మంచి ముహూర్తాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అలాగే ఈ నెల యొక్క విశిష్టత ఏంటి, ఈ మాఘమాసంలో ఏం చెయ్యొచ్చు అనేది మనం క్లియర్గా ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. సో ఫస్ట్ మాఘమాసంలో మనకి స్టార్ట్ అయ్యేది శ్యామలామాత నవరాత్రులు. దీన్నే గుప్త నవరాత్రులు అంటారు. మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు అనేవి జరుగుతాయి. అంటే మీ అందరికీ డౌట్ రావచ్చు, అంటే నవరాత్రులు అంటున్నారు, నవరాత్రులు అనేసరికి మనకి శరన్నవరాత్రులు దసరాలోనే కదండి జరుగుతాయి, మరి ఈ నవరాత్రులు ఏంటంటే వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఇవి రాత్రిపూట చేసేవి, అంటే పగలు కూడా చేసుకోవచ్చు ఈ నవరాత్రులు పూజ. ఈ శ్యామల నవరాత్రులు అమ్మవారు రాజశ్యామల మాత. మనందరికీ రాజశ్యామల మాత కొంతమంది అంటే రాజశ్యామల మాత అంటే ఇందులో మనం పూజించే కనకదుర్గమ్మ మాతలోనే ఒక అవతారం రాజశ్యామల మాత. మీ అందరూ లలితా సహస్రనామం చదువుతారు. లలితా సహస్రనామంలో మనం సైన్యాధ్యక్షరాలు అనేసరికి మనం ఎవరిని చెప్తామంటే మనం వారాహి మాతని చెప్తాం. అలాగే మంత్రి, ఆ లలితా సైన్యంలో మంత్రిని అంటే అమ్మవారి సైన్యంలో మంత్రి ఎవరు చెప్తామంటే రాజశ్యామల మాతని చెప్తాం. ఇలా అమ్మవారి రూపాలే ఇవన్నీ కూడా. సో ఇక్కడ కూడా మనం ఈ రాజశ్యామల పూజ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు దసరా ఎలా అయితే చేసుకుంటున్నారో అలాగే రాజశ్యామల పూజ కూడా ఇంటి దగ్గర మనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ పూజ కొంతమంది చాలామందికి కూడా ఈ పూజలో అపోహలు కూడా చాలా ఉన్నాయి, చేయకూడదని అది ఇదని. అలానేం కాదు, అమ్మవారి ఉపాసకులు ఉంటారు, అమ్మవారికి దగ్గరగా ఉండేవాళ్ళు ఎవ్వరు అంటే ఇదేదో కోరిక కోసం దానికోసం అని కాదు.
అందరూ అంటే ఈ మధ్యన ఏంటంటే ఒక ట్రెండ్ వచ్చింది, ఒక పూజ చెప్పంగానే కోరికతో ఆ పూజ చేసేయడం బాగా ట్రెండ్ అయిపోయింది. అలా అని కాదు, దీన్ని అమ్మవారు ఉపాసకులు ఉంటారు బాగా. ఆ ఉపాసకులు ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ పూజలు. వారాహి నవరాత్రులని, శ్యామల నవరాత్రులని చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు కూడా మీకు ఇప్పుడు మనకి అమ్మవారు అంటే మన కన్న తల్లితో సమానం. మీ తల్లికి పూజ అనేది కోరికతోనే చేయాల్సిన అవసరం లేదు. ఉపాసన అనేది మీరు ఎలాగైనా చేయొచ్చు. మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు మామూలుగా దండం పెట్టుకోవాలంటే దండం పెట్టుకోవచ్చు. అంతేగాని దీని గురించి అసలు ఎక్కువ డిస్కషన్లు కూడా అనవసరం. అది ఏంటంటే మాఘమాసంలో మనకి శ్యామలా నవరాత్రులు అని ఉన్నాయి, గుప్త నవరాత్రులు అని చెప్పడానికి చెబుతున్నాను. ఎందుకంటే ఇవి కూడా మంచివే, ఇవి చెయ్యొచ్చు. పూజ అనేది అమ్మక మనం చేసే పూజ ఏదో ఒక టైంలో మనకి కాపాడుతూనే ఉంటుంది. అంతేగాని మనం ఒక పూజ చేయడం, దానికి ఎక్స్పెక్ట్ చేయడం అటువంటి ఎప్పుడు చేయకూడదు. పూజ చేసామంటే ప్రేమతో ఆ పూజ మనకి ఏదో కష్టకాలంలో ఆదుకుంటుంది అనుకునే విధంగానే మనకు పూజ చేయాలి. ఎందుకంటే మన జగత్తు ప్రకృతిలో ఉన్న తల్లి లలితా పరమేశ్వరి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ రూపాలే ఇవన్నీ కూడా. కాబట్టి ఈ మధ్యన చాలామంది ఈ పూజ చేయకూడదు, ఆ పూజ చేయకూడదు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పూజలకు కూడా బాగా విపరీతమైన కోరికతో చేస్తున్నారు. అంటే కోరిక అనేది ఉంటుంది ప్రతివాడికి, కానీ ఏంటంటే ఆ పూజ ఆ కోరికతో చేస్తే తీరిపోతుంది, ఈ పూజ కాదు. కొన్ని ఏంటంటే మనం ఇష్టంతో చేస్తాం, ఉపాసకులు అంటారు. ఉపాసకులకి ఏంటంటే తొందరగా వాళ్ళు కోరిక తీరిపోయిన తర్వాత కూడా ఎక్కువ దేవుడితోనే ఉంటారు. అటువంటి వాళ్ళ కోసమని ఈ గుప్త నవరాత్రులు అనేవి అందరికీ తెలియకుండా కొంతమందికి తెలిసేలాగా ఇవి శాస్త్రంలో చెప్పడం జరిగింది. సో మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఇందులో ఏమైనా తప్పులున్నా కూడా నన్ను క్షమించండి. అలాగే నెక్స్ట్ మనకి మీ అందరికీ ఒక విశిష్టమైన మాఘమాసంలో ఒక మంచి రోజు ఉంది, వసంత పంచమి. ఇది అందరూ చేసుకోవచ్చు. వసంత పంచమి అమ్మవారు ఈ వసంత పంచమి మనకి కరెక్ట్గా ఫిబ్రవరి 2వ తారీఖు ఈ వసంత పంచమి అనేది వచ్చింది. వసంత పంచమి రోజు మీ పిల్లలకు అక్షరాభ్యాసం అనేది చేయిస్తే చాలా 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 మంచిది. ఈరోజు మీరు, నేను ఒకటి చెప్తానండి, జాగ్రత్తగా వినండి. మనం అక్షరాభ్యాసం చేయించడానికి ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల ఏదైనా టెంపుల్స్లో, సరస్వతీమాత టెంపుల్స్లో మీరు అక్షరాభ్యాసం చేయించండి. అంతేగాని మనకు దూరంగా ఉన్న ఒకే ప్లేస్లో చేయిస్తే మంచిదని ఆ టెంపుల్స్కి వెళ్ళడం ఈ మధ్యన చాలా చూస్తున్నాం మనం. ఆ టెంపుల్స్కి వెళ్ళి అక్కడ రష్ పెరిగిపోయి ఇబ్బంది పడడం కాకుండా మీ ఇంటికి దగ్గరలో ఏదైనా సరస్వతీమాత టెంపుల్ ఉన్నా, కనకదుర్గమ్మ మాత టెంపుల్ ఉన్నా, అమ్మవారు ఏ రూపంలో అయినా మనకి అమ్మవారే. సో అక్కడికి వెళ్ళి పిల్లలకు అక్షరాభ్యాసం చేయించండి. ముందు సరస్వతీమాత టెంపుల్ చూడండి. సరస్వతీమాత టెంపుల్ మీకు దగ్గరలో లేకపోతే అమ్మవారి టెంపుల్ ఏదైనా సరే అక్కడికి వెళ్ళి అమ్మవారిలోనే అమ్మే మనకి సరస్వతీమాత, కనకదుర్గామాత, మహాలక్ష్మీ మాత మూడు అమ్మే మనకి. కాబట్టి అమ్మవారి టెంపుల్ ఎక్కడుంటే అక్కడ మీరు పిల్లలకి ఫస్ట్ అక్షరాభ్యాసం చేయించే పిల్లలందరికీ కూడా మీరు ఆ తిథిని అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. చాలామందికి ఈ డౌట్ వచ్చే ఉంటుంది, అంటే పంచమి రోజున అక్షరాభ్యాసం చేయించడానికి గల రీజన్ ఏంటి, ఇది కూడా మీకు వివరిస్తాను వినండి. మనకు చూడండి, మాఘమాసంలో చెట్లు కొత్తగా చిగురుస్తాయి.
అంటే అప్పటిదాకా ఆకులు రాగిపోయిన చెట్లు కూడా కొత్తగా చిగురించడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే న్యూగా మోడలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది చెట్లని, అంటే కొత్తగా చిగురిస్తూ ఉంటాయి. అంటే మీరు చూడండి, అలాగే అక్షరాభ్యాసం అనేది మనకి ఒక మంచి రోజు స్టార్ట్ చేయడం వల్ల అక్షరాలు అనేవి, పలుకులు అనేవి పిల్లలకి చాలా బాగా అర్థమవుతాయి, చదువులో చాలా మంచి స్టేజ్కి వెళ్తారు. అమ్మవారిని మీరు చూడండి, సరస్వతీ మాతను కరెక్ట్గా చూడండి మీరు, అందులో చాలా అర్థం ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరస్వతీ మాత ఫోటో దగ్గర పెట్టుకుని చూడండి, మన స్కూల్స్లో అన్నింటిలో కూడా సరస్వతీ మాత ఫోటో ఉంటుంది. మీరు కంపల్సరిగా సరస్వతీ మాతను మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఆవిడికి ఒక చేతిలో రుద్రాక్షమాల ఉంటుంది, ఒక చేతిలో పుస్తకం ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే పుస్తకం లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది, రుద్రాక్షమాల రైట్ హ్యాండ్లో ఉంటుంది. అదేంటి పుస్తకం లెఫ్ట్ హ్యాండ్లో ఉండడం ఏంటి, రుద్రాక్షమాల రైట్ హ్యాండ్లో ఉండటం ఏంటి? మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? చూడండి ఒకసారి. అంటే ఆ విగ్రహంలో కూడా మనం చూసే ఆవిడలో చాలా అర్థం ఉంది. అమ్మవారు చూపిస్తున్నారు మనకి. ఏంటి, మీరు చదవడం గొప్ప కాదు, చదివిన దాన్ని రివిజన్ చెయ్యాలి. అంటే మీరు చూడండి, రుద్రాక్షతో మనం మననం చేస్తాం. అమ్మవారు రుద్రాక్ష మనకు చూపించింది ఏంటంటే, ఈ ప్రపంచంలో అందరూ చదువుతారు, దాన్ని ఎవరైతే ఎక్కువగా ఇన్వాల్వ్ అయి చదువుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు అనేది అమ్మవారు చూపిస్తున్నారు అందులో మనకి అందరూ. అందుకే మనం సరస్వతి మాత దగ్గరే మనం అక్షరాభ్యాసం ఎందుకు చేస్తాం అనేది ఇది ఒక రీజన్ అనమాట. అంటే దేవుణ్ణి పూజించడం వేరు, తెలుసుకుని పూజించడం వేరు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు, తెలుసుకుని పూజిస్తే చాలా మంచి జరుగుతుందని. అలాగే మీరు చూడండి, ఆవిడ హంస మీద కూర్చుంటారు. హంస మీరు అబ్జర్వ్ చేస్తే పాలల్లో కూడా నీళ్ళను వదిలేసి పాలు తాగుతుంది హంస. అంటే మీరు చూడండి, పిల్లలకే ఈరోజు పిల్లలు చాలామంది మనం చూస్తే బయట సొసైటీలో చాలా దారుణంగా తయారవుతున్నారు పిల్లలు. అంటే పిల్లల్లో మనకు మంచి హ్యాబిట్స్ చిన్నప్పటి నుంచే రావాలంటే పిల్లలకు మీరు చిన్నప్పటి నుంచి ఏం చెప్పాలంటే, పనికొచ్చే విషయాలు మాత్రమే చూడండి, పనికిరాని చూడకూడదు. అంటే పిల్లలకు అక్షరాభ్యాసం నుంచి మనం నూరిపోయాల్సింది ఏంటంటే, మనకి ఏదైతే అవసరమో అదే పిల్లలు బ్రెయిన్లోకి తీసుకోవాలి, అనవసరమైనది ఏది కూడా బ్రెయిన్లోకి తీసుకోకూడదు అనేది మనకు ఆ విగ్రహంలో బాగా కనబడుతుంది. అలాగే నేను ఇందాక మీకు రాజశ్యామల నవరాత్రులు అని చెప్పాను. 9 రోజులు చేసుకోవచ్చు, ఇష్టమైన వాళ్ళు పొద్దునైనా చేయొచ్చు, రాత్రైనా చేయొచ్చు. నవరాత్రి అన్నారు కాబట్టి రాత్రిపూట చేస్తే ఇంకా విశిష్టతగా ఉంటుందని కూడా చెప్పాను. ఆ నవరాత్రుల గురించి చాలామందికి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి, అది కూడా చెప్పాను. అమ్మ మనకు అమ్మ నవరాత్రులు చేసుకోవడం కోరికతో చేయడం కన్నా ఇష్టంతో చేస్తే చాలా మంచిది. అంతేగాని మీరు కోరికతో అక్కడికి వెళ్ళినప్పుడు మీ కోరికలో న్యాయం ఉంటే తీరుతుంది, న్యాయం లేకపోతే తీరదు. ఇది ఎప్పుడో చెప్పాను. అంటే నవరాత్రి మీరు చూడండి, రాజశ్యామల మాత విగ్రహాన్ని కనుక మీరు ఎప్పుడైనా చూస్తే ఇంటర్నెట్లో కానీ మామూలుగా బయట కూడా చూస్తే ఆవిడ దగ్గర ఒక చిలక ఉంటుంది. చిలకను అబ్జర్వ్ చేయండి మీరు. చాలామంది ఆ వ్రతం చేసి చిలక మా దగ్గరికి వస్తే మా అదృష్టం అనుకుంటారు. నిజానికి ఆ చిలక ఉండే అర్థం ఏంటో తెలుసా?
చిలక పలుకులు మనం వినటానికి చాలా బాగుంటాయి. చిలక పిలిచినప్పుడు అంటే మనం మాట్లాడే మాట చిలక పలుకులుగా ఉండాలి. అమ్మ మనకేం చెప్తుందంటే మనం మాట్లాడే మాట, కొంతమంది చూడండి మాట్లాడేటప్పుడు అసహ్యంగా ఉంటుంది, కొంతమంది మాట్లాడుతుంటే చిలక పలుకుల్లాగా ఎంత మాట్లాడినా వినాలనిపిస్తుంది. అమ్మవారు అందుకే వీణ పట్టుకుంటారు. మీరు చూస్తే సరస్వతీమాత మరో స్వరూపమే రాజశ్యామలా మాత. అంటే మనం చూసే సరస్వతీమాతకు ఇంకొక రూపమే రాజశ్యామలా మాత అంటాం. చూడండి చాలా జాగ్రత్తగా. అంటే రాజశ్యామలా మాత వీణ, సరస్వతీమాతకు కూడా వీణే ఉంటుంది. అంటే వీణలో మనం వినేటప్పుడు ఎంత అందంగా ఉంటుందో, మీరు పిల్లలు ఎదిగిన టైంలో సొసైటీలో మీరు చేసే పనులు, మీరు మాట్లాడే మాట అంతే అందంగా ఉండాలి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా నేమ్ వస్తుంది అనే ఉద్దేశంతోనే మన పెద్దవాళ్ళు, పూర్వీకులు ఈ ఫెస్టివల్స్ అన్నీ పెట్టారు మనకి. అంటే ఈ పండుగలన్నీ కూడా మనకి మనల్ని మనం మంచిగా మార్చుకోవడానికి, అంతేగాని పలానా డేట్లో వెళ్ళిపోండి, ఈ డేట్లో వెళ్తే మీకు పుణ్యం వచ్చేస్తుంది, మోక్షం వచ్చేస్తుంది, ఎక్కడో ఉండరు, భగవంతుడు మనలోనే ఉంటారు. మనలో ఉన్న భగవంతుడిని తెలుసుకోవడానికే మనం గుడికి వెళ్ళాలి. అంతేగాని అక్కడికి వెళ్ళిపోయి మనం ఏదో మైండ్లో పెట్టుకుని అక్కడికి వెళ్ళిపోయి తిరిగి వచ్చేస్తే మనం ఏది మన ఆరా ఉంటుంది చుట్టూరు, అది క్లీన్ అవ్వదు మనకి. అందుకోసం మీరు వసంత పంచమి చేసేటప్పుడు ఈ రకంగా మీరు పిల్లల్ని అక్షరాభ్యాసం చేయించి పిల్లలు ఏదైతే మంచిదో అది మీరు ఆ ప్రతిపదంలో పెడితే ఆ వసంత పంచమికి ఎవరైతే అక్షరాభ్యాసం చేస్తారో వాళ్ళు అదే మంచి రోజుల్లో దాన్ని తీసుకువెళితే చాలా బాగుంటుంది. ఇది వసంత పంచమి యొక్క విశిష్టత. అలాగే మనకి ఫిబ్రవరి 4వ తారీఖు రథసప్తమి ఉంది. రథసప్తమి వచ్చేసరికి ఏంటంటే, రథసప్తమి అంటే సూర్యుడు. మీరు చూడండి, చాలామంది ఇక్కడ నేను మీకు ఇందాక చెప్పాను ఏమని, సన్ రైజ్ మనకి జనరల్గా ఇప్పుడే చెట్లు అవి చిగురుస్తూ ఉంటాయి అని చెప్పాను. అంటే సన్లైట్కి ఎంత పవర్ ఉంటుంది చూడండి ఈ టైంలో. అంటే మీరు ఎప్పుడైనా సరే చాలామంది స్కూల్స్లో చదివేవాళ్ళు కానీ కాలేజీల్లో చదివేవాళ్ళు కానీ స్టూడెంట్స్కి ఒక విషయం తెలుస్తుంది, అలాగే పొలం చేసే వాళ్ళకి కూడా తెలుస్తుంది. సన్లైట్ అనేది మనకి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు చూడండి, మామిడికాయలు అనేవి మనకు వేసవకాలంలోనే వస్తాయి. సీతాఫలం కరెక్టే, మామిడికాయలు అనేవి మనకి వేసవకాలంలోనే వస్తాయి. సీతాఫలాలు ఎప్పుడు వస్తాయి? శీతాకాలంలో వస్తాయి. అంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఈ ఆకులు చిగురించే టైంలో సన్కే మనం చూసే సూర్య భగవానుడికి ఒక పవర్ అనేది ఉండడం జరుగుతుంది. ఆ పవరు మీరు చూడండి, ఈ టైంలో మీరు సూర్య నమస్కారాలు చేసినా, సూర్యుడికి పూజ చేసినా, హోమాలు చేసినా ఆ పవర్ అనేది మీకు అంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు. అందుకే మన పెద్దవాళ్ళు ఏంటంటే రథసప్తమి అనే డేట్ని మనకు ఒక పూజ రూపంలో ఎందుకు ఇచ్చారంటే, మీరు ఆ రోజు చూడండి కంపల్సరీ సూర్య రథసప్తమి నాడు కంపల్సరీగా గుడికి వెళ్తారు. మీరు గుడికి వెళ్ళి ఆ రోజు దర్శనం చేసుకుని కొంతమంది హోమాలు కూడా చేసుకుంటారు. రథసప్తమి నాడు హోమాలు చేయడం ఇవన్నీ జరుగుతాయి. మీరు చూడండి అందులో ఎంత విశిష్టత ఉందో రథసప్తమి నాడు. మీరు అది చేయలేదనుకోండి మీకు ఆ శక్తి అందుద్దా? మీరు చూడండి ఈరోజు చాలామందికి డిసీజెస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. అంటే ఏంటి, సూర్యుడు ఏ టైంలో ఎలా ఉంటారు ఏంటి, మనం బయటికి వెళ్ళి ఈ టైంలో ఎండలో ఉండమంటే ఉండం ఎవరు వెళ్ళి, కానీ ఆ టైంలో మీరు గుడికి వెళ్ళడం వల్ల ఆ సన్లైట్ అనేది తగులుతూ ఉంటుంది. కొంతమంది ఎక్సర్సైజ్ చేసిన ఆ టైంలో మామూలుగా సూర్య నమస్కారాలు చేసిన ఆ ఎనర్జీ అనేది మీకు అందుతుంది. ఒక ఫెస్టివల్ వల్ల చూడండి, సైంటిఫికల్గా కూడా ఫెస్టివల్కి ఎంత మంచిదో అంటే మనం తెలుసుకుని చేయడం వల్ల ఏంటంటే దాన్ని మనం తరతరాలుగా నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం ఆ విషయాన్ని మనం చెప్పొచ్చు. అలాగే ఫిబ్రవరి 5న భీష్మాష్టమి అనేది ఉంది. ఫిబ్రవరి 8న భీష్మ ఏకాదశి, మీ అందరికీ తెలుసు భీష్మ ఏకాదశి. భీష్ముడి గురించి మనం తర్వాత చెప్పుకుందాం ఒకసారి. భీష్మ ఏకాదశి అనేసరికి ఏంటంటే ఆ టైంలో మీరు విష్ణు సహస్రనామాలు గనక చదవగలిగితే మీకు మంచి జరుగుతుంది. భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 28న రావడం జరిగింది భీష్మ ఏకాదశి. ఆ రోజు మీరు కంపల్సరిగా విష్ణు సహస్రనామం చదవండి. అలాగే ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణిమ చాలా మంచి విశిష్టమైంది. జనరల్గా పౌర్ణమి రోజుల్లో మీ అందరికీ తెలుసు, చాలామందికి లలిత అమ్మవారిని పూజించే వాళ్ళకి చాలామందికి తెలుసు, పౌర్ణమి రోజుల్లో లలితా సహస్రనామం చేస్తారు అందరూ. వెన్నెల పారాయణం అని చేస్తారు. లలితా సహస్రనామం 9 సార్లు చేస్తారు వెన్నెల్లో. చాలామందిని చూశాను నేను. మీకు ఈ పౌర్ణమి విశిష్టత ఏంటంటే మాఘ పౌర్ణమిలో అమ్మవారు లలితా జయంతి కూడా అప్పుడే, అమ్మవారు ఆవిర్భవించిన రోజు లలితా జయంతి వచ్చింది ఆ రోజు, అమ్మవారు పుట్టినరోజు కూడా అప్పుడే. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి నాడు ఎవరైతే లలితా సహస్రనామం చదువుతారో వాళ్ళకి విశిష్టమైన ఫలితం ఉంటుంది. ఇది కూడా మీరు ఈ డేట్ని కూడా సేవ్ చేసుకోండి, ఫిబ్రవరి 12. అలాగే ఫిబ్రవరి 16 ప్రతి నెల వచ్చేది ఇది సంకటహర చతుర్థి. కాకపోతే ఏంటంటే ఈ మంత్కి కొంచెం విశిష్టత ఏంటంటే ఈ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మనం దేనికైనా వినాయకుడి పూజ మూలం కాబట్టి సంకటహర చతుర్థి కూడా మీరు చేయడం వల్ల ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు చేసే ఏ కార్యానికైనా విఘ్నాలు లేకుండా చూసే విఘ్నపతి ఎవరంటే విఘ్నేశ్వరుడు. కాబట్టి విఘ్నేశ్వర స్వామిని కూడా మీరు కొలవడం వల్ల, సంకటహర చతుర్థి కొలవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే 24వ తారీఖు ఇది ఏకాదశి, అంటే మనకు నెలకు 2 ఏకాదశులు వస్తాయి. ఇది కూడా ఏకాదశి, శివరాత్రికి ముందు వచ్చే ఏకాదశి చాలా మంచిది. ఎందుకంటే శివరాత్రికి ముందు అంటే ఫిబ్రవరి 26 శివరాత్రి వచ్చింది, ఫిబ్రవరి 24 ఏకాదశి వచ్చింది. కాబట్టి మీరు ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజించండి. 26వ తారీఖు శివరాత్రి, 11 మాస శివరాత్రుల తర్వాత వచ్చేదే 12వది మహాశివరాత్రి అంటారు. ఈ రోజున మహాశివరాత్రి రోజు మనం చేయాల్సింది ఏంటంటే మెయిన్గా శివరాత్రి రోజు మీరు మెయిన్గా చూస్తే ఆ రోజుకున్న విశిష్టత ఏంటంటే శివరాత్రి అందరూ జనరల్గా పొద్దున టెంపుల్స్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి చాలామంది ఆ రోజు ఫాస్టింగ్ ఉంటారు, ఏమీ తినరు, నైట్ నిద్రపోరు. ఇదంతా మంచిదే, చాలా మంచిదే. కానీ శివరాత్రి నాడు మీరు చేయాల్సిన ఇంకొక పని ఏంటంటే శివుడికి మీరు అత్యంతంగా ఇష్టమైంది ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధాలనే చెప్పకూడదు, ఎవరిని దూషించకూడదు.
మీరు శివుడి ధ్యానంలో ఉండాలి. మీరు ఆ ఉపవాసం అంటే ఏంటంటే కడుపు మార్చుకుని ఉండడం అనే కాదు, దేవుణ్ణి ధ్యానించుకుంటడం. మీకు తక్కువ తినాలనిపిస్తే తక్కువ తినండి, లేకపోతే మామూలుగా ఉండండి. అంతేగాని కడుపు మార్చుకుని ఉండాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం ఎంతో కొంత తిని మీరు ఏదైనా చేయొచ్చు. సో ఆ రోజు శివుడికి సంబంధించిన శ్లోకాలు, శివ పురాణం ఇవి చదవడం. అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవం టైం అని ఉంటుంది. ఆ లింగోద్భవం టైంలో గనక మీరు శివుణ్ణి అభిషేకిస్తే గనక మీకు విశిష్టమైన ఫలితం ఉంటుంది. మీరు ఆ రోజు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే మార్నింగ్ శివాలయానికి వెళ్ళడం ఎంత ముఖ్యమో, అర్ధరాత్రి లింగోద్భవం మీకు ఇంటర్నెట్లో చూసినా గూగుల్లో చూసినా లింగోద్భవం టైం అని చెప్తారు. ఆ లింగోద్భవం టైం కరెక్ట్గా 11:30 నుంచి 12:30 మధ్యలో ఉంటుంది లింగోద్భవం టైం. ఆ టైంలో కనుక మీరు శివుడికి అభిషేకం చేయగలిగితే మీకు విశిష్టమైన ఫలితం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో శివలింగం ఉంటే మీ ఇంట్లోనే చేయొచ్చు. ఇప్పుడు మీరు చూడండి, శివాలయాలకు వెళ్ళినప్పుడు మనకి శివరాత్రి రోజు అభిషేకం చేసే టైం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆ రోజు జనం ఎక్కువ ఉంటారు. కాబట్టి ఈరోజు చాలామంది ఇంట్లో శివలింగాలు ఉన్నాయి, చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి. మీకు దగ్గరలో ఏదన్నా శివలింగం ఉన్నా సరే అక్కడ శివలింగం దగ్గర మీరు అభిషేకం చేయగలిగితే గనక మీకు విశిష్టమైన ఫలితం ఉంటుంది. అలా శివరాత్రిని మీరు శివయ్యతో గడపండి. అంటే ఏంటంటే మనం ఎంత బాగా దేవుడికి దగ్గర అవుతామో అంత ఆటోమేటిక్గా మనలో ఉండే కామ, క్రోధ, మద, మోహ, వాత్సల్యాలని ఆ రాక్షసుల్ని మనం వదిలించుకోవాలి. అది జరిగిన నాడు మనలోనే భగవంతుడు బయటకు వస్తారు భగవంతుడు. మీరు ఈ విషయాన్ని కనుక గమనించి శివరాత్రి అనేది మీలో ఉన్న చీకటిని పోగొట్టుకుని వెలుగుని వెలిగించుకునే లింగోద్భవం మీలో జరగాలి. అంటే ఆత్మలింగం, ప్రతి మనిషిలో ఒక ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగాన్ని మీరు వెలిగించుకోవాలంటే శివరాత్రి అనే దాన్ని, ఆ రాత్రి పర్వదినాన్ని, ఎందుకంటే ఆ రోజు రాత్రి జాగారం చేయడం అంటే ఏంటంటే మనం ఏదో పాటలు పెట్టుకుని లేదా సినిమాలు చూసో జాగారం చేయడం కాదు. శివుడితో ఎంత దగ్గర అవుతామో ఒక్క శివరాత్రి చేసి చూడండి, అలాగా శివుడికి దగ్గర అవుతారు చూడండి, అప్పుడు మన లైఫే మారిపోతుంది. ఎందుకంటే లైఫ్ మారడం ఎప్పుడు మారుతుందంటే ఎప్పుడైతే మనం మనతో మనం దగ్గర అవుతామో, మన మనసుకు మనం దగ్గర అవుతాం. ఎందుకంటే రాక్షసులు బయట ఎంతమంది ఉన్నా మనలో ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుని మనం చంపుకోగలిగితే అది శివరాత్రి రోజు కంపల్సరీగా చంపుకోవచ్చు ఆ రాక్షసుని. అప్పుడు మనమే భగవంతుడు అవుతాం. ఇది అంతే. మనం ఎప్పుడు చెప్తూ ఉంటారు శివం అహం బ్రహ్మస్వి అంటారు. అంటే మీకేంటి, మనలో ఉన్న ఎప్పుడైతే మనలో చెడు అనేది పోతుందో ఆటోమేటిక్గా మనమే క్రియేటర్. ఆటోమేటిక్గా దేవుడు మీకు బ్లెస్సింగ్స్ అనేది, దేవుడు మీకు ఆశీస్సులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది శివరాత్రి పర్వదినాన్ని జరుపుకోండి. ఇక 28వ తారీఖు 27 మనకి అమావాస్య. అమావాస్య అనేది మీకు తెలిసిందే, మాఘ అమావాస్య కూడా పవర్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ 8:14 స్టార్ట్ అయ్యి తర్వాత రోజు కంప్లీట్ అవుతుంది మార్నింగ్కి. ఈ అమావాస్య కూడా మీరు శివుణ్ణి పూజించుకోవచ్చు. ఈ అమావాస్య నాడు కూడా చాలామంది అమావాస్యకి ఉన్న పవర్ ఏంటంటే, చాలామంది అమావాస్యకి ఇది చేయకూడదు అది చేయకూడదు అని రూల్స్ కూడా ఎందుకు పెట్టారంటే మన పెద్దవాళ్ళు అమావాస్య నాడు చాలామంది ఇదివరకు పూర్వీకులు ఏం చేసేవారంటే దేవుణ్ణి ఎక్కువ ధ్యానించుకునేవారు. అప్పుడు ఆ పనులు ఈ పనులు పెట్టుకుంటే ధ్యానం కుదరదన్న ఉద్దేశంతో అమావాస్య నాడు ఈ పని చేయకూడదు ఆ పని చేయకూడదని వేరే పనులు ఏం పెట్టుకునేవారు కాదు. కాబట్టి మీరు మాఘ అమావాస్య కూడా శివుడికి సంబంధించిన అమావాస్య కాబట్టి ఆ రోజు మీరు శివుణ్ణి పూజించిన అమ్మవారిని పూజించిన మీకు ఆ పూజకి విశిష్టమైన ఫలితం ఉంటుంది. సో అమావాస్య గడియల్లో కూడా మీరు పూజను చేసుకుని ఈ మాఘమాసం శివుడికి అత్యంత దగ్గర అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఏదన్నా మీకు తప్పుగా అనిపించినా ఏదైనా అనిపించినా నన్ను క్షమించండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.